ఖచ్చితంగా 67 సంవత్సరాల క్రితం ఇదే రోజున, అంటే 1948 జనవరి 30వ తేదీ ఉదయం గాంధీజీ భారతదేశం ఎలా ఉండాలి, ఏ ఏ నియమాల్ని పాటించాలి అంటూ ఒక 7 అంశాలతో చిన్న నోట్సు రాసి తన మనవడికి అందించారు. ఆయన చెప్పిన అంశాలు ఏమిటంటే, 1. పని చేయకుండా లభించే ధనం. 2. అంతరాత్మ అంగీకరించని విలాస జీవనం. 3. వ్యక్తిత్వాన్ని రూపొందించని జ్ఞానం. 4. నైతికం కాని వ్యాపారం. 5. మానవత్వాన్ని పట్టించుకోని శాస్త్ర విజ్ఞానం. 6. త్యాగభూయిష్టం కాని మతం. 7. విలువలకు పొసగని రాజకీయ విధానం. బాపూజీ ఏది అయితే వద్దని చెప్పారో అవే మనం పాటించడం మనకు గొప్ప విషాదంగా మనం చెప్పాలి.
ఓ బాపు నువ్వే రావాలి, నీ సాయం మళ్ళీ కావాలి. వందే మాతరం గాంధీ ఓంకారం, జరిగే దుర్మార్గం ఆపాలి, నువ్వే ఓ మార్గం చూపాలి. వందే మాతరం గాంధీ ఓంకారం, వందే మాతరం గాంధీ ఓంకారం.
దేశంలో నైతిక పతనం పతాక స్థాయికి చేరుకున్న వేళ వారు ఎంత అభివృద్ధి సాధించినా అది హుళక్కే అంటున్నారు కార్వేటి నగరవాసులైన మూరిశెట్టి గోవింద్ గారు. ఆయన మాటల్ని వినిపిస్తున్నారు అనసూయ.
స్త్రీ ఒంటరిగా అర్ధరాత్రి వేళ రోడ్డుపై తిరగగలిగిన రోజే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని బాపూజీ చెప్పారు. దీనిపై వక్రోక్తులు అవసరం లేదు. కొద్దిపాటి విచక్షణతో ఆలోచిస్తే చాలు, లోతు అర్థమవుతుంది. స్త్రీ ఒంటరిగా అర్ధరాత్రి వేళ నడిచే వాతావరణం దేశంలో ఏర్పడితే, అంటే అంత ప్రశాంతమైన పరిస్థితులు ఉండాలి. అదే నిజమైన స్వాతంత్రానికి చిహ్నం అనేది బాపూజీ సూత్రం. జీవన ప్రమాణాలు పెరగటం మంచిదే, కానీ రూపాయి విలువ తగ్గిపోతూ ఉండటం ఎలాంటి అభివృద్ధికి సూచకం?
ఎగుమతులు తగ్గిపోయి దిగుమతులు పెంచుకుంటూ పోతే స్వావలంబన సాధించినట్లు కాదు. ఈ విషయాల్లో మనం వెనకబడి ఉన్నాం. ముఖ్యంగా దేశ భద్రత, సామాజిక భద్రత, వ్యక్తి భద్రత విషయంలో మన స్థాయి ఎలా ఉందో పెరిగిపోతున్న నేరాలు తెలియజేస్తున్నాయి. అవకాశం దొరికితే మన కుటుంబ సభ్యులైన మన ఇంటి ఆడపిల్లలపైనే అఘాయిత్యాలకు ఒడిగడుతున్న రోజులు ఇవి. ఇలాంటి పౌరులున్న దేశంలో భద్రత స్థాయి తేలికగా ఊహించగలం. అన్నిటికంటే ముఖ్యం నైతిక పతనం. వ్యక్తిలో నిజాయితీ కోల్పోయినప్పుడు ఎంత ధనం ఉన్నా, ఎంత అభివృద్ధి సాధించామన్నా ఏం ప్రయోజనం? ఇది కూడా గాంధీ గారు చెప్పిందే. సగటు పౌరుడి నుంచి దేశాధినేతల వరకు అనాయాచిత లబ్ధి కోరుకుంటున్నప్పుడు, తోటి వాడిని దోచుకోవాలి అనుకున్న నేర ప్రవృత్తి పెంచుకుంటున్నప్పుడు, వైట్ కాలర్ నేరాలు పెరుగుతున్నప్పుడు దాన్ని స్వాతంత్రం అని ఎలా అనగలం? నేరగాళ్లను బంధించే కారాగారాలు వాళ్ళని మానసికంగా చైతన్యపరిచేలా ఉండాలి తప్ప మరింత కరడుగట్టిన నేరగాళ్లుగా మార్చకూడదు అన్న సూత్రం మర్చిపోయాం. నేరగాళ్ల మానసిక చైతన్యం కోసం ఎక్కువ ఆసుపత్రులు నిర్మించాల్సిన పరిస్థితి ఇవాళ దాపురించింది.
ఈనాటి యువతరం గాంధీజీ నుంచి నేర్చుకోవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయని ప్రముఖ విశ్లేషకుడు నాగసూరి వేణుగోపాల్ గారు ఇలా చెబుతున్నారు.
మహాత్మా గాంధీ అనగానే పలు వర్గాలకి పలు రకాలుగా ఆయన దర్శనమిస్తారు. Chandra pratap గారు ఏమడిగారంటే, యువతకు గాంధీజీ ఏ రకంగా స్ఫూర్తి కాగలరు అని ఒకసారి పరిశీలించమన్నారు. చాలా విషయాలు ఉన్నాయి కానీ నేను కుదించి సంక్షిప్తంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొదటిది, ఆయన జీవితాన్ని పరిశీలిస్తే నాకు అనిపించేది జాగ్రత్త, అప్రమత్తత, విచక్షణ, స్పృహ. ఈ నాలుగు ఒక కేటగిరీ కింద మనము చూడొచ్చు. జాగ్రత్త, అప్రమత్తత, విచక్షణ, స్పృహ. ఆయన ఎంత జాగ్రత్తగా ఉంటారంటే ఏ సందర్భంలో కూడా కోపం కానీ విసుగు కానీ లేకుండా సంపూర్ణంగా పనులను పనిచేస్తారు. అలాగే అదే పద్ధతిలో ఇంకో విషయం ఏంటంటే మితం పొదుపు. మితం పొదుపు అనేది ఆయన జీవితంలో అడుగడుగున మనకు దర్శనమిస్తుంది. అంటే బట్టలు కావచ్చు, భోజనం కావచ్చు, భాష కావచ్చు, అది మితంగా ఉంటుంది, పొదుపుగా ఉంటుంది. అందుకనే పర్యావరణం సంబంధించి కూడా ఆయన జీవన శైలిని మనం ప్రతీకగా తీసుకుంటాము. కార్బన్ తక్కువ వాడకం ఆయన జీవితంలో కనబడుతుంది.
తర్వాత అనుకుంటే నిజాయితీ, చిత్తశుద్ధి. చెప్పిన పనుల్ని ఆయన ఆలోచనకి, మాటకు, పనికి ఏమాత్రము అంతరం లేకుండా జీవితం నడిచింది. తర్వాత అనుకుంటే ఆయన జీవితంలో కష్టం, సాధన, పరిశోధన. అందుకే నెహ్రూ ఒక చోట అంటారు, బహురూపం పుస్తకానికి ముందు మాట రాస్తూ, ఆయన ఏదన్నా ఒక విషయాన్ని తీసుకుంటే సంవత్సరంన్నర పాటు కృషి చేసి దాని అంతు తేలుస్తాడు, అదే ఆయనలో ఉన్న గొప్పదనము అని కూడా అంటాడు. అలాగే మరో విషయం సమగ్రత, హేతుబద్ధత. ఆయన ఏ విషయాన్ని చూసినా సమగ్రంగా దర్శిస్తాడు, హేతుబద్ధంగా దర్శనం చేసుకుని మనకు చెబుతాడు. ఇక అలాగే దేశభక్తి, సామాజిక ప్రయోజనం. ఆయన జీవితంలో దేశభక్తి అనేది విభిన్నంగా ఉంటుంది. పొరుగు దేశానికి కూడా ఇబ్బంది కలగకూడదు మన దేశభక్తి అని భావించే వ్యక్తి. సామాజిక ప్రయోజనం కూడా. అందుకే ఆయన చూస్తే భాష మితంగా వాడడమే కాదు, జాగ్రత్తగా వాడాడు. అలాగే ఈ దేశభక్తి అనేది ఇప్పుడు అంతర్జాతీయంగా అటెన్షన్కి నోచుకునే సందర్భం. అలాగే గ్రామాలు, రైతులు, మహిళలు, కుటీర పరిశ్రమలు వంటివి కూడా ఆయన పరిధిలోనే ఉన్నాయి. ఇక ఆరోగ్యం, విద్య. కాబట్టి ఆయన్ని మనం చూసినప్పుడు ఈ విషయాలన్నీ కూడా మనం గమనించుకోవాలి. చిన్న ఉదాహరణ, ఆయన్ను మొదటి తరగతి భోగి నుంచి పడదోశారు. ఆయన టికెట్ కొన్నారు. అయితే ఆ పుస్తకాలన్నీ అధ్యయనం చేసి తర్వాతనే ఆయన నిర్ణయం తీసుకున్నారు. అంతేగాని అజాగ్రత్తగా ఏమీ తీసుకోలేదు. అలాగే అన్ని మత గ్రంథాలను చాలామంది తాత్వికులు రాసిన రచనలను పరిశీలించి అందులోని అంతరార్థాన్ని తీసుకుని మన జీవితానికి తగిన పద్ధతిలో సత్యం, అహింస అనేవి మన జీవితానికి చాలా చాలా ఉపయోగపడతాయి అని ఆయన చెప్పారు. అహింస కూడా సత్యంలో అంతర్భాగం అని కూడా ఆయన భావిస్తారు. అందుకనే ఈ విషయాలు గమనిస్తే గాంధీ సమగ్రంగా, హేతుబద్ధంగా మనకు దర్శనమిస్తారు. అది పర్యావరణం కావచ్చు, పారిశుద్ధ్యం కావచ్చు, మహిళల హక్కులు కావచ్చు, గ్రామీణ రైతుల హక్కులు కావచ్చు. అందుకనే ప్రపంచంలో ఎక్కడ అశాంతి మొదలైనా గాంధీ ఏం చెప్పారు అని అన్వేషించడం ఇప్పుడు పరిపాటిగా మారింది.
నాగర్ కర్నూల్ వాస్తవ్యులైన జి మురళీధర్రావు గారు గాంధీ గారి గురించి ఇలా అంటున్నారు.
సత్యం, ధర్మం వంటి విషయాల గురించి తెలుసుకోవడానికి చాలామంది ప్రయత్నించారు. కానీ ఆ ఆసక్తి కొంతకాలం మాత్రమే ఉంటుంది. మహాత్మా గాంధీ లాంటి వారు మాత్రమే వాటిని క్షుణ్ణంగా తెలుసుకొని క్రియారూపంలోనికి తీసుకొచ్చి యుగపురుషునిగా నిలిచిపోయారు. వ్యక్తి నిర్మాణంతో సమాజం నిర్మితమవుతుంది. సమాజ నిర్మాణంపై దేశ నిర్మాణం ఆధారపడి ఉంటుంది. ప్రతి వ్యక్తి మంచిగానే జీవించాలని అనుకుంటాడు, కానీ ఆ మార్గంలో జీవించడానికి ప్రయత్నం చేయడు. మహాత్ముడు అన్ని మతాల సారాన్ని సంగ్రహించి కాలానుగుణంగా ప్రజల జీవన స్థితిని బట్టి మనం వ్యక్తిగతంగా ఆచరించదగిన ఏకాదశ సూత్రాలు, సమాజపరంగా చేయవలసిన 18 నిర్మాణ కార్యక్రమాలు, చేయకూడని సప్త మహాపాపాలను తెలియజేశారు. ఇవి మూడు ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. ఒకటి లేకుండా ఇంకొకటి ఉండదు. వీటి మూల సూత్రం మాత్రం సత్యం, ధర్మం, అహింస. ఏకాదశ సూత్రాలలో మొదటిది సత్యం. గాంధీ సత్యాన్వేషి, సత్యమే పలకాలని అన్నారు. దీనితో సమాజంలో మనిషి విలువ పెరుగుతుంది అన్నారు. God is truth, truth is God అని ఆయన జీవితాన్ని సత్యాన్వేషకే అంకితం చేశానని తెలియజేశారు. అహింస, మానసిక మరియు శారీరకంగా ఇతరులను బాధ పెట్టకుండా జీవనాన్ని కొనసాగించడమే అహింస. చెడును ద్వేషించు, కానీ చెడ్డవారిని ద్వేషించకు అంటారు గాంధీ. కొంతమంది ఇతరులను బాధ పెట్టినప్పుడు దానికి అవతల వారికి కోపం పెరిగి నేరస్తుడిగా మారి పగ, ప్రతీకారం వంటివి పెంచుకుంటారు. తల్లిదండ్రులు, గురువుల పెంపకంలో హింసను మొగ్గలోనే తుంచివేయాలి. లేకపోతే హింసాతత్వం పెరిగి సంఘ విద్రోహ శక్తులుగా మారుతారు. బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అనగా ఇది శీలానికి సంబంధించింది కాదు, ఇది నడవడికకు సంబంధించింది. చక్కని నడవడిక, నైతిక విలువలు కలిగి ఉండాలని గాంధీ గారు తెలిపారు. అస్థేయం, దొంగతనం. మనవి కానివి, ఇతరులకు సంబంధించినవేవి మనము ఆశించినా అది దొంగతనమే అవుతుందని గాంధీ గారు తెలియజేశారు. అసంగ్రహణం, అవసరానికి మించి అధిక నిల్వలు ఉండకూడదని, ఇది అత్యాశకు, అనర్థాలకు దారితీసి అక్రమాలకు, అవినీతికి పాల్పడేలా చేస్తుందని మహాత్ముడు తెలియజేశారు. శారీరక శ్రమ, మనసు శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే శారీరక శ్రమ అవసరమని మహాత్మా గాంధీ తెలియజేశారు. సోమరితనం ఉండకూడదని, శ్రమలేని తిండి ద్రోహమని ఆయన అన్నారు. తన పనులు తానే స్వయంగా చేసుకుంటూ మహాత్మా గాంధీ 70 ఏళ్ల వయసులో కూడా 18 గంటలు పనిచేసిన కర్మవీరుడు.
స్వదేశీ, మన దేశంలో తయారైన వస్తువులు మనము వాడితే మన దేశానికి ఆదాయం పెరుగుతుంది. కావున స్వదేశీ వస్తువుల ఉత్పత్తులను వాడమని గాంధీ సూచించారు. నిర్భయత్వం, భయం కూడా ఉండకూడదంటారు గాంధీ గారు. అవతలు వారి మెప్పు కొరకు వారిని పొగడవద్దంటారు. తప్పును తప్పుగా చూపాలి, వాస్తవాన్ని వాస్తవంగా తెలియచేయాలి అని మహాత్మా గాంధీ తెలియజేశారు. పిల్లలు బయటి విషయాలు తల్లికి, తండ్రికి, గురువులకు లేక స్నేహితులకు భయం లేకుండా చెప్పుకోగలగాలని అన్నారు. అస్పృశ్యత, కుల వివక్షత నిర్మూలించాలని, మనిషికి ప్రాముఖ్యత ఉండాలి కానీ కులానికి కాదని, అప్పుడే సమసమాజ నిర్మాణం ఏర్పడుతుందని గాంధీ గారు తెలిపారు. సర్వధర్మ సమానత్వం, మన మతాన్ని మనం పాటిస్తూ తోటి మతాలను గౌరవించాలని, ఐకమత్యంతో ముందుకు సాగాలని సూచించారు. సమాజంలో ఒక పరిపూర్ణమైన మానవునిగా ఎదగడానికి ఈ ఏకాదశ సూత్రాలు ఎంతగానో ఉపయోగపడతాయని మహాత్మా గాంధీ.
ఆమె నాకు గురువు అన్నారు గాంధీజీ కస్తూరిబాయి గారి గురించి చెబుతూ. ఆ విషయాలను మనకు విన్నవిస్తున్నారు ఉయ్యూరు అనసూయ గారు.
గాంధీజీ గొప్పతనం గురించి చెప్పాలనుకున్నప్పుడు ఆయన సత్యశీలతను, ఆత్మపరిశీలతను గురించి తప్పకుండా చర్చించాలి. అందరి పురుషుల్లాగే ఆయన కూడా భార్య అంటే కొట్టినా తిట్టినా పడి ఉండాలి అనుకునేవారట. అలాగే ప్రవర్తించారు కూడా. కస్తూర్బా మరణానంతరం గాంధీజీకి జరిగిన ఆ వెలితిని జ్ఞాపకం చేసుకుంటూ స్వయంగా ఆయన రాసిన ఒక వ్యాసాన్ని ఇప్పుడు మనం చూద్దాం. దర్బన్లో మేము అద్దెకున్న పాశ్చాత్య పద్ధతిలో కట్టిన ఇంటి గదుల్లో వాడిన నీరు బయటికి వెళ్లే వసతి లేదు. అందువలన ప్రతి గదిలో మలం కుండలు ఏర్పాటు చేశాం. ఏ సేవకుడో లేదా కస ఊడ్చేవాడో అవి తీయకుండా నేను, నా భార్య ఆ పని చేసేవాళ్ళం. నా దగ్గర పనిచేసే గుమాస్తాలు వారి గదుల్లోని కుండలను వాళ్లే ఖాళీ చేసి శుభ్రపరిచేవారు. కానీ ఒక క్రైస్తవ గుమస్తా కొత్తగా మా ఇంట్లో చేరాడు. అతని గదిని మేమే శుభ్రం చేయాలి. ఒక పంచముడి మలమూత్రాల పాత్రను అతని గది నుంచి తీసి శుభ్రం చేయటం అన్న విషయం నా భార్య సహించలేకపోయింది. ఆ విషయంలో మేమిద్దరం మాటా మాట అనుకున్నాం. తగాదా తారాస్థాయికి చేరుకుంది. ఆ పాత్ర ఆమె శుభ్రం చేయటానికి సముఖంగా లేదు. అంతేకాక ఆ పని నేను చేయటం కూడా ఆమెకు సుతామరా ఇష్టం లేదు. ఆమె నన్ను ఆక్షేపించిన దృశ్యం నా కళ్ల ముందు ఇప్పటికీ తారాడుతుంది. ఎర్రబడ్డ కళ్ళు, ఆ కళ్ళలోంచి నీళ్లు చెక్కిలపై ధారగా జారుతుండగా ఆమె మలంకుండను చేత్తో పట్టుకుని నిచ్చెన నుంచి దిగుతోంది. నేను నిజంగా కిరాతకుణ్ణి. నేను ఆమెను గురువునని తలచి ఆమెను నా గుడ్డి ప్రేమతో పీడించాను.
ఆమె అలా కుండను పట్టుకురావటంతో సరిపోదు, ఆ పని ఆమె ఉల్లాసంగా చేయాలి అని నా ఆలోచన. అందుకే నా గొంతు పెంచి నా ఇంట్లో అలా కుదరదు అన్నాను. నా మాటలు ఆమెకి బాణంలా గుచ్చుకోగా సూటిగా, నీ ఇల్లు నీవే ఉంచుకో, నన్ను వెళ్ళిపోని అని గట్టిగా అరిచింది. నాకు కోపం నష్టాలానికి అంటింది. నన్ను నేను మర్చిపోయాను. నాలో కనికరం మచ్చుకు కూడా లేదు. అసహాయ స్థితిలో ఉన్న ఆమెని నిచ్చెన ఎదురుగా ఉన్న గేటు వద్దకు లాక్కుపోయి గేటు బయటికి తోసేసే ఉద్దేశంతో గేటు తెరిచాను. కంటి నీరు వాగుగా ప్రవహిస్తుండగా, నీకు సిగ్గులేదా? నిన్ను నువ్వు మర్చిపోయి ఇలా ప్రవర్తించడం భావ్యమేనా? నేనెక్కడికి పోవాలి? ఇక్కడ నా తల్లిదండ్రులు కానీ చుట్టాలు కానీ లేరే. నీ భార్యని కాబట్టి నీ ఆగడాలని నేను సహించాలా? దయచేసి నీ నడకను సరిచేసుకో. గేటు మూసై. ఇలా మన పరువును బజారు పాలు చేయడం సరికాదు అని ఆమె గట్టిగా అంది. గేటు మూశాను. ఆమె మాటలతో నేను సిగ్గుపడ్డాను. కానీ నన్నింకా బెంకం వదలలేదు. ఆమె నన్ను వదలకపోతే నాది కూడా అదే పరిస్థితి. ఆమెను వదిలి నేనుండలేను. మేమెన్నో మార్లు దెబ్బలాడుకున్నాం. కానీ చివరకు శాంతి నెలకొనేది. సాటిలేని సహనం ప్రదర్శిస్తూ ప్రతిసారి ఆమె విజేతగా నిలిచేది. ఈనాడు ఈ సన్నివేశం అది ఒకానొక కాల విషయం కనుక ప్రస్తుతం ఆ స్థితిని అధిగమించాను కాబట్టి నిర్వికారంగా చెప్పగలుగుతున్నాను. నాకు బ్రహ్మచర్యం గురించి అవగాహన లేని రోజుల్లో 1998లో పై సంఘటన జరిగింది. భార్య భర్తకి సహాయకురాలు, సహవాసి లేదా భాగస్వామి అని కాకుండా ఆమె భర్తకు భోగవస్తువు, భర్త ఆజ్ఞానుసారం నడుచుకోవడానికే ఆమె జన్మించిందని అప్పట్లో నా భావన. 1900 సంవత్సరంలో నా ఆలోచనలు తీవ్రంగా మార్పు చెందాయి. అవి 1906 నాటికి స్పష్టమైన ఆకృతిని సంతరించుకున్నాయి. ఇది ఇలా గాంధీ గారు రాసిన విషయాల్లో ఇదో చిన్న సంఘటన మాత్రమే. ఈ చిన్న సంఘటన ద్వారా మీకు ఎన్నో విషయాలు ఇందులో మిళితమై ఉన్నాయని అర్థమైంది అనుకుంటాను. సత్యాగ్రహిగా మారిన తర్వాత ఆయన తనను తాను ఆత్మశోధనతో తీర్చిదిద్దుకున్న తీరు, అలాగే అంటరానితనం, పరిశుభ్రత, ఆచరణ, పనిలో నిబద్ధతలో చూపిన మార్గమే ఆయన్ని మహాత్ముడిగా చేసింది అనటానికి ఇదొక మచ్చుతునక మాత్రమే.
స్వాతంత్ర్య సముపార్జన కోసం తన సొంత కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసుకున్న అమాయకుడు బాపూజీ. సొంత స్వార్థం కోసం జాతిపితనే మట్టుపెట్టినవాడు మన భారతీయుడు. అతనికి కొమ్ము కాసే అనేక మంది రాజకీయ నాయకులు నేడు. ప్రపంచమంతా మెచ్చుకున్న బాపూజీని భారతీయులు, ముఖ్యంగా ఈ తరం భారతీయులలో చాలామంది ఏవగించుకునే పరిస్థితిని కల్పించారు కొంతమంది మహానుభావులు. పదే పదే చెబితే అబద్ధం కూడా నిజం అవుతుందన్న ఆలోచనతో యువత బుర్రలను ఖరాబు చేశారు, అబద్ధాలను ప్రచారం చేశారు. తరతమ భేదాలు లేని జాతిని, యుద్ధాలు లేని ప్రపంచాన్ని కోరుకున్న మహాత్ముని గొప్పతనం మారణాయుధాలను గుట్టలుగా పోసుకుని కూర్చుని సవాళ్లు విసిరే నేతలకు ఎలా తెలుస్తుంది?
ఎవరన్నారో తెలియదు కానీ ఎవరో బ్రిటిష్ నాయకుడు అన్నాడట, మా పాలనలో మేము గాంధీజీ ప్రాణాలకు రక్షణ కల్పిస్తే స్వతంత్ర భారతదేశంలో మీరు ఆయన ప్రాణాలను బలి తీసుకున్నారు అని. అది నిజమేగా? మనం అందరం సిగ్గుపడాల్సిన అంశమే కదా. వస్తువుల మీద ప్రేమ, మనుషుల మీద ద్వేషం పెంచుకుంటున్న ఈ సమాజంలో మనిషి ప్రాణానికి విలువ ఉందా? సగటు మనిషి నుంచి దేశాధినేతల వరకు నైతిక పతనం చెందుతున్న తరుణంలో ఇప్పుడు బాపూజీ మాటలు ఎవరికి రుచిస్తాయి? బాపూజీని మెచ్చుకున్న Martin Luther King, Mandela, Einstein, Rabindranath Tagore, MN Roy, Jayaprakash Narayan తదితర జాతీయ అంతర్జాతీయ మహానుభావుల కన్నా మనం తెలివైన వాళ్ళం అనుకుంటే సరిపోదు. ఇవాళ ఎంతమందికి మనశ్శాంతి లభిస్తోంది? అన్ని స్థాయిల వాళ్ళు అనేక రకాల ఒత్తిళ్లకు గురి అవుతున్నప్పుడు మనం సాధించిన స్వాతంత్రం ఏమిటి? మనం సాధించిన ప్రగతి ఏమిటి? మండేలా లాంటి నల్లజాతి సూర్యుడికి కూడా ఆదర్శంగా నిలిచిన మహాత్మా గాంధీజీని మనం మన భారతీయులం చేజేతులా చంపుకోవడం అనేది భారతదేశ చరిత్రలో ఒక చీకటి అధ్యాయం. ముందు ముందు తరాల వాళ్ళు మనం చేసుకున్నటువంటి అన్యాయాల్ని ఎప్పటికీ క్షమించరు. బాపూజీ, మమ్మల్ని మనసారా క్షమించు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.